Welcome to VVB 9 NEWS. NTR జిల్లా నందిగామ విశ్వబ్రాహ్మణుల న్యాయమైన కోరికలను తీర్చండి. నందిగామ, జగ్గయ్యపేట రెండు నియోజకవర్గాల స్థాయిలోని జగ్గయ్యపేట, వత్సవాయి, పెనుగంచిప్రోలు, నందిగామ, చందర్లపాడు, కంచికచెర్ల, వీర్లపాడు మండలాల విశ్వబ్రాహ్మణ సంఘీయులందరూ కలిసి ప్రభుత్వం నుంచి రావలసిన 9 అంశాలపైన గవర్నమెంట్కు తెలియజేయుటకు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీ షాకి, రెవెన్యూ ఆర్డీఓ కె బాలకృష్ణకి, ప్రభుత్వ విప్ మరియు నందిగామ శాసనసభ్యురాలు తంగిరాల సౌమ్య వారికి వినతి పత్రాలు అందజేయడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమంలో సంఘీభావంగా సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ జెడి లక్ష్మీనారాయణ సంఘీభావంతో మాతో వచ్చారు. ఈ యొక్క కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు డాక్టర్ కొత్తపల్లి సత్యనారాయణ, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ ధనమూరి వెంకటలక్ష్మి నరసింహాచారి, నందిగామ మండల అధ్యక్షులు మునగంటి కామేశ్వరరావు, దేవు చంద్రశేఖర్, జగ్గయ్యపేట నియోజకవర్గం విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు మామిళ్లపల్లి రామకృష్ణ, జగ్గయ్యపేట మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, పెనుగంచిప్రోలు మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, వివిధ మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులతో పాటు విశ్వబ్రాహ్మణ కుటుంబాలు సుమారుగా 100 మందితోటి ఈ చైతన్య ర్యాలీ చేయటం జరిగినది.
పైన పనిచేసినప్పుడు కాళ్ళు వేళ్ళు చేతి వేళ్ళు తెగి చాలామంది పనికి దూరంగా పోయే అవకాశం ఉంది. చాలామంది కుటుంబాల్లో అలాంటి విషయాలు జరిగినాయి. దానికి ఆరోగ్యశ్రీ లేదు. ఆరోగ్యశ్రీలో 5 లక్షల రూపాయల వరకు కూడా ఈ చేతి వేళ్ళు కాలి వేళ్ళు తెగి వారికి అమలు చేయాలని రెండో డిమాండు. మూడో డిమాండు, కంసల వృత్తి పని చేసుకుంటున్న వారిపైన దొంగ బంగారం కేసులు పెట్టి హింసించటం వలన ఎంతోమంది ఫ్యామిలీలు పరువుకి తక్కువైపోయి సమాజంలో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దొంగ బంగారం కేసుల నుంచి కూడా కంసల వారు వృత్తి చేసే వారిని విముక్తి చేసి దానికి జీవో కూడా తీసుకురావాలని చెప్పేసి మా డిమాండు. నాలుగో డిమాండు, ఆదరణ పథకంలో అధునాతనమైన యంత్రాలను ఎలాంటి డిపాజిట్ లేకుండా 10 నుంచి 15 లక్షల రూపాయలు విలువ చేసేటటువంటి మిషన్లన్నిటి కూడా ఉచితంగా ఆదరణ పథకాల ద్వారాగా విశ్వబ్రాహ్మణ సోదరులందరికీ అందించాలని మా ప్రధానమైన డిమాండు. ఐదో డిమాండు, ఏదైతే ఉచిత దూగాడ మిషన్లు ఏర్పాటు చేసుకొని కార్పెంటర్ వృత్తి మీద జీవనం సాగిస్తున్నారో వాళ్ళకి 300 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇవ్వాలని మా డిమాండు. ఏడో డిమాండు, అన్ని దేవాలయాల్లో శిల్పాలు చెక్కేది మా శిల్పులు, వాటికి కిరీటాలు చేసేది మా స్వర్ణకారులు, వాటికి దర్వాజలు చేసేది మా విశ్వ బ్రాహ్మిన్స్. ఇలాంటి అన్ని దేవాలయాలకి సమకూర్చేటటువంటి మాకు ఇంతవరకు దేవాలయాల్లో కమిటీల్లో సభ్యులను ఎక్కడా తీసుకునే పరిస్థితి లేదు. అందుకని ప్రభుత్వమే జీవో జారీ చేసి మాకు అన్ని దేవాలయాల్లో ఒకరిని తప్పనిసరిగా విశ్వబ్రాహ్మణ సంఘం నుంచి తీసుకునేలాగా జీవో జారీ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ కోరికలన్నీ కూడా నారా లోకేష్ గారు పాదయాత్రలో వారికి మేము ఇంతకుముందే సమర్పించున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారికి కూడా గతంలో మేము విన్నవించున్నాం. వారు తప్పనిసరిగా ప్రభుత్వం వచ్చిన తర్వాత మన కోరికలు తీరుస్తానని సభాముఖంగా హామీ ఇచ్చారు. వారు ప్రభుత్వంలోకి వచ్చి 10 నెలలు అయింది కాబట్టి.
వర్ధిల్లాలి. మాయా వెళ్ళు మాయా.